అల్వల్ ప్రాథమిక ఆరోగ్య సంరక్షణ కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన మహిళా క్యాన్సర్ స్క్రీనింగ్ సెంటర్ను మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ ప్రారంభించారు ఉన్నవారైనా లేనివారైనా మహిళల్లో అత్యధికంగా వచ్చే రొమ్ము క్యాన్సర్ల గురించి రక్షించుకునేందుకు లక్షల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తున్న ఈ రోజుల్లో అల్వాల్ ఇటువంటి స్క్రీనింగ్ సెంటర్ ఏర్పాటు వల్ల స్థానిక మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఈటల రాజేందర్ అన్నారు ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మరియు రాజశేఖర రెడ్డి అల్వాల్ కార్పొరేటర్ విజయశాంతి జిల్లా వైద్య అధికారులు పాల్గొన్నారు శ్రీ కైలాష్ గారు ఐఓసి ఎం కదా అక్కపెంట్ ద డ్యాన్స్ శేఖర్ రెడ్డి గారు డైరెక్టర్ మహిత టు అక్కడ ద డ్యాన్స్ ప్లీజ్ ఐ రిక్వెస్ట్ సార్ హానర్ సార్ నెల క్రితం మార్చిలో వీళ్ళ నా దగ్గర మహిష వాళ్ళు వచ్చి సార్ రిటైల్ రాజేందర్ గారు లెటర్ ఇచ్చారు బ్రెస్ట్ క్యాన్సర్ కి ఎక్విప్మెంట్ ఉంటే బాగుంటుంది దేశంలో దగ్గర దగ్గర థర్టీ పర్సెంట్ ఆఫ్ దమ్

థ్యాంక్ యూ చెప్తున్నాను ఎందుకంటే అల్వాల్ పిహెచ్సికి ఈ మెషినరీ రావడం డివైజెస్ రావడం ఇక్కడ ప్రజలందరూ చేసుకున్న అదృశ్యం అదృశ్యం అని నేను భావిస్తున్నాను ఎందుకంటే ఇన్ని ఉన్నా మన అల్వాల్ సెలెక్ట్ అవ్వడం అందులో మన ముఖ్యంగా రాజేందర్ గారు లెటర్ ఇచ్చారని ఇప్పుడే చెప్పారు రాజేందర్ గారు ఇక్కడ అల్వాల్ ముందు అల్వాల్లోనే ఉండేవారు సో వారికి ఈ అల్వాల్ అన్న మల్కాజ్ అయినా అందరి మీద అంటే ఎవరు వెళ్ళినా సాయం సాయం చేయమని వెళ్ళినా వారు ఎప్పుడు కూడా నో అనరు అది అంటే మా మామయ్య గారి మా మామయ్య గారికి చాలా క్లోజ్ ఉండేవారు సో అప్పటి నుంచి అయినా నాకు అంకుల్ బాగా తెలుసు వారు ఎప్పుడు కూడా ప్రజలు అంటే ఇంటికి ఎవరు వెళ్ళినా కానీ ఏది అడిగినా కానీ నో అనరు అదే స్వభావంతో ఇప్పుడు ఇక్కడ ప్రజల గురించి ఆలోచించి ఒక లెటర్ ద్వారానే మనకి డివైసెస్ రావడం చాలా సంతోషం ఇది ఇది అందరు కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నారు ఎందుకంటే చాలామంది ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్తో చాలామంది చనిపోతున్నారు రీసెంట్ గానే మా బిఆర్ఎస్ పార్టీలో ఒక మహిళ కృష్ణవేణి తను బ్రెస్ట్ క్యాన్సర్ తో చనిపోయింది తనకి తెలిసి ఒక సిక్స్ మంత్స్ లోనే తాను మనలో వద్దే వెళ్ళిపోయింది సో ఇట్లాంటిది ఉండుంటే తాను బతికేదేమో అని అనిపించింది నాకు థ్యాంక్ యూ నాకు ఈ అవకాశం ఎంపీ మన ప్రాంత ప్రజలు ఎన్నుకున్నారు ఎప్పుడు పని చేయాలా ఏ విధంగా పనులను ముందుకు తీసుకుపోవాలనే తలంపుతోటి ఫస్ట్ అంటే ముందు వరుసలో ఉండే ఒక పొలిటీషియన్ ఎవరైనా పేరు చెప్పుకోవాలంటే అది మన ఈటర్ రాందర్ గారు ఎందుకంటే నేను ప్రతి సందర్భంలో చూసిన ఆయనకున్న మానవత్వం అంటే ఒక ఎంపథటిక్గా ఒక మనుషులని ఏ విధంగా ప్రేమించాలా ఏ విధంగా వాళ్ళతోటి మెలగాల ఏ విధంగా అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్లాలా అనే ప్రతి సందర్భంలో అతను ఒక ఎగ్జాంపుల్ ఒక పొలిటీషియన్ కి ఏ విధంగా బిహేవ్ చేయాలో ప్రజలతోటి కానీ తోడి పొలిటీషియన్లతోటి కానీ అనే దానికి ఒక గొప్ప స్ఫూర్తిదాయకమైన లీడర్షిప్ ఆయన ఇస్తారు అదేవిధంగా ఇప్పుడు చెప్తుంటే నిజంగా బద్రీనాథ్ గారు మహతి ఫౌండేషన్ సభ్యులు రాజేంద్ర రాజేందర్ రమేష్ గారు వాళ్ళు చెప్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది ఇవాళ మన అల్వాల్లో ఆయన ఇంతకుముందు ఇక్కడ ఉంటుండే కాబట్టి సార్ మనకు దాన్ని గుర్తు చేసుకొని ఈ యూపీఎస్సిలో ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమం మనకు చేస్తే ఈ ప్రాంత ప్రజలు బాగుపడతారనే ఉద్దేశంతో ఇది చేయడం నిజంగా గొప్ప విషయం అన్న థ్యాంక్ యూ అన్న ఫర్ అదేవిధంగా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన నేషనల్ హెల్త్ మిషన్ కింద ఆశా వర్కర్స్ ఎప్పటి నుంచో వాళ్ళ శాలరీస్ పెంచాలి అనేది వాళ్ళ ఒక కోరిక కోరుతున్నారన్న మీరు దయచేసి కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్లకు ఎన్ ఎన్హెచ్ఎం నుంచి ఏదైతే కంపెన్సేషన్ స్టేట్ గవర్నమెంట్స్కి అందాలనో అది పెంపొందించగలిగితే తప్పకుండా మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ని మనం ప్రెషరైజ్ చేసి వాళ్ళ వాళ్ళ కంపెన్సేషన్ ఏదైతే ఇస్తున్నామో దాన్ని అధికంగా చేసుకోవచ్చు అని నా యొక్క మనవి ఎందుకంటే ఇది కేవలం మీతోడైతేనే సాధ్యమవుతుంది మీరు మాత్రమే కేంద్ర ప్రభుత్వానికి ప్రాపర్గా రిప్రజెంటేషన్ చేయగలుగుతారు కాబట్టి నేను మిమ్మల్ని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను అదే విధంగా ఇంకొక రిక్వెస్ట్ అన్నా ఇంతకుముందు ఇప్పుడు ఐఓసిఎల్ వాళ్ళు చెప్పినట్టు యాభై లక్షల కోట్ల అసలు ఇప్పుడు సార్కి మరి రాజశేఖర్ రెడ్డి సార్కి చింతల శాంతి గారికి ఐఓసిఎల్ పద్యనాథ్ గారికి వేదిక జరిగిన ఇతర ప్రజలందరికీ నమస్కారం అండి ఈరోజు చాలా ముఖ్యమైన రోజు అండ్ చాలా శుభదినం ఎంపీ గారి ప్రోత్సాహంతో ఒక మహిత ఎన్జిఓ నుంచి ఐఓసిఎల్ వాళ్ళు ఎక్విప్మెంట్ ఇచ్చారు ఇది చాలా హ్యాండీ ఎక్విప్మెంట్ సార్ మనం కోవిడ్ టైంలో కోవిడ్ టైంలో సరే మాకు హెల్త్ మినిస్టర్గా ఉన్నారు అండ్ కోవిడ్ టైంలో మేము రిక్వెస్ట్ చేయడం వల్ల మాకు ఫుల్ సాలరీస్ కూడా మీ వల్లే వచ్చినాయి సార్ హ్యాండి కదా ఫస్ట్ అండ్ ఎక్విప్మెంటే చాలా హ్యాండీగా ఉంది సార్ మనం అప్పట్లో ఐఆర్ థర్మోమీటర్స్ వాడాము దానికంటే ఇంకో కొద్దిగా పెద్ద సైజులో ఉండింది ఇది ఫర్ బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ ఉంటుంది సార్ ఒక ఫోన్ ఫోన్ నాంత దాంట్లోనే దాని వెనుక ఒక కాల్పోస్కోప్ ఉంటుంది అది సర్వైకల్ క్యాన్సర్ ఉంటుంది సార్ ఈ ఒక్కొక్క పిహెచ్సికి సుమారుగా ఇరవై నాలుగు లక్షల వర్త్ ఎక్విప్మెంట్ ఇచ్చిన సార్ అండ్ వెరీ థ్యాంక్ఫుల్ టు ఐఓసిఎల్ ఇది కూడా ఏంటంటే మ్యామోగ్రామ్ అన్నది కొద్దిగా రేడియేషన్ ఉంటుంది చేసిన మనిషికి రేడియేషన్ ప్రభావం ఉంటుంది అండ్ కొద్దిగా పెయిన్ఫుల్ ప్రొసీజర్ ఉంటుంది ఈ ఎక్విప్మెంట్తో ఏంటి అంటే పెయిన్లెస్ ప్రొసీజర్ చాలా సింపుల్గా ఎర్లీ డిటెక్షన్ చేసుకోవచ్చు బ్రెస్ట్ క్యాన్సర్ కానీ సర్వైకల్ క్యాన్సర్ కానీ ఎర్లీ డిటెక్షన్ కోసం మనం వేరే ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే సుమారు ఎనిమిది నుంచి పదివేల ఖర్చు వస్తుంది ఒక స్క్రీనింగ్కే బ్రెస్ట్ స్క్రీనింగే కేవలం ఒక స్క్రీనింగ్కే ఎయిట్ టు టెన్ థౌజండ్ ఖర్చు వస్తుంది ఆ ఖర్చు తగ్గిస్తుంది ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవడం అండ్ ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవడం వల్ల ఇంతక మేడం ఒక కార్యకర్త గురించి చెప్పారు అట్లాంటివి కూడా అవాయిడ్ చేసే ఆస్కారం ఉంటుంది వీటన్నిటి కూడా మనకి సింపుల్ ఎక్విప్మెంట్ హ్యాండీ ఎక్విప్మెంట్ ఇచ్చినందుకు వన్స్ అగైన్ వి థ్యాంక్ ఐఓసీఎల్ గారు కి అండ్ మహితా ఎన్జిఓ గారికి థ్యాంక్ యూ అండ్ ఈ దీని గురించి ఒక త్రీ డేస్ ట్రైనింగ్ కూడా ఓరియంటేషన్ ట్రైనింగ్ జరిగింది సార్ మెడికల్ కి స్టాఫ్ నర్సెస్కి ట్రైనింగ్ ఇచ్చున్నాము ట్రైనింగ్ ఇచ్చేసి యాజ్ ఆఫ్ మయితే ఆల్వల్ పీహెచ్సి అండ్ కుషాయిగూడ పిహెచ్సికి ట్రైనింగ్ ఇచ్చి ఆ సరౌండింగ్ వాళ్ళకి చెప్తున్నాం సార్ సంబంధం ఉన్నవాడిని కాబట్టి మళ్ళీ ఇంతకుముందు శాంతి చెప్పినట్టుగా నాకు ఈ ప్రాంతంతో కూడా సంబంధం ఉంది కాబట్టి దీంట్లో ఎన్ని బాధలుంటే నేను కళలు చూసినే ఇవాళ ఆనాడు నేను మంత్రి చెప్పే ఈ శాఖ ఎంత బలపడితే ఎంత గొప్పగా పనిచేస్తే ప్రజలకి పేదరి కోరించి బయటపడే ఆస్కారం ఉంటుంది ఈ వైద్యం ద్వారా వచ్చేటువంటి ఎక్స్పెండిచర్ అది అధినారు విచ్ నాట్ ఎక్స్పెక్టెబుల్ ఎక్స్పెండిచర్ విచ్ నాట్ ఎక్స్పెక్టుల్ ఎక్స్పెండిచర్ జనరల్గా ఉన్నళ్ళు పెద్ద ఇల్లు కట్టుకుంటారు నెలలు గురి చేసుకుంటారు అల్లి కడుగున్నళ్ళు కొత్త గొప్పగా పెళ్లి చేసుకుంటారు లేని వాళ్ళు చిన్నగా కష్ట పెళ్లి చేసుకుంటారు కానీ ఇక్కడ ఒక గుడిసెల్లో వాళ్ళ కొడుకు బయటికి పోయి యాక్సిడెంట్ అయితే హెడ్ ఇంజరీ అయితే నువ్వు గుడిసెల్లో ఉన్నవా పేదరికంలో ఉన్నావు చూడరు మొట్టమొదటగా పదో పదిహేను లక్షలు కట్టు అట్లయితేనే ట్రీట్మెంట్ మొదలైద్ది అంటారు కానీ వాళ్ళ దగ్గర కుదవ పెడదామంటే ఇల్లుండదు అమ్ముకుందాం అంటే పుస్తకం తాడే ఉంటుంది కానీ తల్లి ప్రేమకి ఉన్న కుటుంబం లేని కుటుంబం తేడా ఉండదు కాళ్ళ మీద పడుతుంది కొడుకులు బతికించమని కానీ కనికరించదు పైసలు సమాధి అందువల్ల క్యాన్సర్ ఇవాళ డే టు డే కారణాలు ఏమైనా కావచ్చు ఎన్ని సెమినార్లు ఎన్ని ప్రణాళికలు ఎంత ఎఫర్ట్స్ ఉండొచ్చు కానీ దేశంలో మాత్రం క్యాన్సర్ల మరణాలు పెరుగుతున్నాయి ఇంత టెక్నాలజీ వచ్చింది ఇంత ఫెసిలిటీస్ వచ్చినాయి కానీ నేను చూసిన మట్టుకి క్యాన్సర్ వచ్చిన తర్వాత అది ముదిరిన తర్వాత బంక్లో ఇంతవరకు చాలా తక్కువ మంది చూస్తాం కోటిలో నూటి లో బాగా పైసల ఎదిగేటేటంటే చేసుకోవడం తప్ప ఈ మధ్య చాలా మంది చనిపోతున్నారు చేస్తున్నాం వాళ్ళ వైద్యం నారాయణం హరి మీకు నాకు తెలుసు మీ జీతబాల సంగతి ఏంటి మీ కష్టం ఏంది ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ నాలుగేళ్ళు చదివితే ఆయన ప్యాకేజ్ పది లక్షలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు యాభై లక్షల కోట్ల రూపాయలు ఉంటుంది కానీ మా డాక్టర్ ఐదున్నర సంవత్సరాలు చదివితే మొత్తం ఈ దేశంలో అంటే వేరే రకంగా అనుకోవాలండి ఫస్ట్ టాపర్ ఎక్కడికి వస్తారంటే డాక్టర్లకు వస్తారు గుర్తుపెట్టుకో ఫస్ట్ టాపర్ డాక్టర్లకు వస్తారు కానీ మా డాక్టర్ జీతం యాభై వేలు అరవై వేలు నేపథ్యంలో కారు కూడా సరిపోతుంది నేను నచ్చుకోలేను అసలు వాళ్ళకి కడుపు నిండా జీతాలు ఇచ్చి కడుపు నిండా పని చేయించుకోండి వాళ్ళు బయట ప్రాక్టీస్ చేద్దాం కారు మెయింటైన్ చేసే కుటుంబంలో కనీసం లక్ష రూపాయలు లేకుండా కుటుంబం బతికే పరిస్థితి లేదు నేను ఎన్నో వేలు కూడా కొట్టు పెడుతున్నాం మనం కానీ దీనికి ఖర్చు పెడితే ఇది ఫ్రూట్ఫుల్ ఎక్స్పెండిచర్ అని చెప్పి చెప్పాను మేము విచ్ ఇస్ డిజైరేబుల్ విచ్ ఇస్ డిజైరబుల్ అని చెప్పి చెప్పిన కానీ నేను మా బద్రీనాథ్ గారిని కోరుతున్నాను ఐ ప్రౌడ్ టు సే ఇలా నవరత్నాల్లో మీద ఒక కంపెనీ ఉంది చాలా చాలామంది అంటే ప్రభుత్వ ప్రభుత్వపరమైన కంపెనీలు అంటే వాళ్ళ ఆటో నడిచే కంపెనీలకు ప్రైవేట్లో నడిచే కంపెనీలకు ఎంతగా ఉంటుందంటే ఇవో ఇది వారు ఎనిమిది లక్షల యాభై వేల కోట్ల టర్న్ ఓవర్ అనేది చెప్పినో ఆరు వేల కోట్లు ఇక్కడ ఆరు వేల కోట్లు అక్కడ ట్యాక్సులు కడుతున్నామని చెప్పినో గవర్నమెంట్కి ప్రజలు కట్టిన పై ట్యాక్సులు ఈ పైసలు మనకే ఉపయోగపడతాయి గుర్తుపెట్టుకోవాలి ఇది ప్రజలకు ఉపయోగపడతాయి ప్రైవేట్ వాళ్ళకి పోతేనేమో వాళ్ళకు ఉపయోగపడతాయి కానీ గవర్నమెంట్ పరమైన ఇన్స్టిట్యూషన్ డబ్బులు వస్తే మనకి ఉపయోగపడటానికి సాక్ష్యం అది అందువల్ల వారు పనిచేసిన మేం పనిచేసిన మీరు పనిచేసిన ప్రజల కట్టిన పనుల డబ్బుకు మనం కాపాడగలం వాటితోటి మనం చేసేవాళ్ళం తప్ప మనం ఓనర్లం కాదు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు కేంద్ర ప్రభుత్వం కావచ్చు ఏ సంస్థలు కావచ్చు ఇవాళ ఈ స్క్రీనింగ్ ఫస్ట్ టైం వచ్చిందని చెప్తున్నారు నేను ఒకటే మా డాక్టర్లకు విజ్ఞప్తి చేస్తున్నాను జనరల్గా దాన్ని

సర్వైవల్ క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్ కావచ్చు లేదా విస్ట్రల్ ఆర్గన్ క్యాన్సర్స్ కావచ్చు చాలా చనిపోతుంది ఎల్లీ డిటెక్షన్ క్యాన్సర్లో ఎల్లీ డిటెక్షన్ తప్ప దీనికి ట్రీట్మెంట్ లేదు నువ్వు ఎంత ఉన్నవాళ్ళైనా ఎంత లేని వాళ్ళైనా ఇరవై నుంచి యాభై లక్షల రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టుకొని చివరికి డెడ్ బాడీ తప్ప మనకు చచ్చిపోవడం తప్పిపోవలసింది ఇవాళ మహిళలు ఈ ఈ ఈ దేశంలో ఈ ఈ క్యాన్సర్ వల్ల కుటుంబాల ఆదాన్ని ఈ సర్వైకల్ క్యాన్సర్ కానీ టెస్ట్ క్యాన్సర్ ఆ ఈ ప్రాంత ప్రజల తప్పకుండా మీకు దొరుకుతున్నా క్యాన్సర్ బయటపడేంత వారికి తెలియదు కాబట్టి మాకు మంచిగా ఉన్నంత ఎప్పటికప్పుడు ఆమె మీరు వచ్చి ఒక రూపాయి ఖర్చు లేకుండా ఈ స్కీమ్ చేస్తారు ఇవాళ మల్కాగిరి జిల్లాలో మలకాయగిరి రాజకీయాలు ఉంటాయి ల్యాట్లు ఉంటాయి ఇష్యూ కాబట్టి వైద్యపరమైన ఖర్చు విషయంలో పేదలు బాగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ హాస్పిటల్ పిఎస్సీలు కావచ్చు అర్బన్ హెల్త్ సెంటర్లు కావచ్చు లేదా ఏరియా హాస్పిటల్ కావచ్చు లేదా చిన్న చిన్న సబ్సెంటర్లు కావచ్చు బస్సు దవకాలు రావచ్చు వీటిలో ఏమేమి అవసరం ఉందో ఎక్విప్మెంట్ విక్రీతపడతాం అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పి ట్రీట్మెంట్ కావచ్చు తప్పకుండా వైద్యపరంగా ప్రజల మీద భారం పడకుండా ఉండే పద్ధతిలో మేము ట్రీట్మెంట్ ఏదైతే బ్రెస్ట్ సాఫ్ట్ టిష్యూ మీద మనం పెట్టినప్పుడు ఏదైతే హార్డ్ మాస్ ఉంటానో దానిది డిటెక్ట్ చేస్తామని మామూలుగా నార్మల్గా అది స్కాన్ డివైస్ చేసుకొని మొత్తం స్కాన్ చేసుకొని మనకి వెంటనే ఉదా ఆఫ్టర్ అంటే ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అంత టోటల్ బ్రెస్ట్ సరౌండింగ్ అంతా కూడా టెస్ట్ చేసిన తర్వాత మనకి రిపోర్ట్ వస్తుంది ఏదైనా హార్డ్ మాస్ ఉన్నా ఒకవేళ మాస్ లాగా ఉంది గడ్డ లాగా ఉంది అనేది ఒక రిపోర్ట్ ఏ ప్లేస్ లో ఉంది ఏ సైడ్ అవుట్ సైడ్గా లోపల సైడ్గా మధ్యలో అనేది కూడా మనకి డివైస్ ద్వారా ఇందులో మనకి మొత్తం కన్ఫ్యూషన్ ఉంటుంది దీంట్లో వెంటనే మనకి రిపోర్ట్ వస్తుంది మనం షేర్ చేసుకోవచ్చు

బేసిక్ గా ఏ ఎక్విప్మెంట్ కూడా తగ్గించుకోవాలి డిటెక్షన్ చేసుకోవచ్చు ఎర్లీ డిటెక్షన్ ఎక్విప్మెంట్